అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట shalom. I am Priya, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, ఇంతకుముందు సెఫర్ బెరెషిత్, సెఫర్ షెమోత్, సెఫర్ వైక్రా పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను గురించి క్లుప్తంగా తెలియజేశాము. ఇప్పుడు సెఫర్ తోరా అనగా తోరా గ్రంథమునందు నాలుగవ భాగమైన సెఫర్ బమిద్బర్, దీనిని తెలుగు బైబిల్లో సంఖ్యాకాండం అని పిలుస్తారు. దీనిలోని పర్షోత్ అనగా భాగముల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకుందాం. సెఫర్ బమిద్బర్ లేదా సంఖ్యాకాండం 10 పర్షాలుగా విభజింపబడింది. ఒక్కొక్క పర్షా పేరు మరియు హిబ్రూ భాషలో దాని యొక్క అర్థమును తెలుసుకుందాం. బమిద్బర్లోని మొదటి పర్షా పేరు బమిద్బర్. హిబ్రూ భాషలో బమిద్బర్ అంటే ఎడారిలో అని అర్థం. ఈ పర్షా ఇశ్రాయేలీల జనాభా లెక్కింపు, గోత్రాల విభజన, లేవీల విధులు మరియు ఎడారిలో ప్రయాణం గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు సంఖ్యాకాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 4వ అధ్యాయం 20వ వచనం వరకు. బమిద్బర్లోని రెండవ పర్షా పేరు నాసో. హిబ్రూ భాషలో నాసో అంటే లెక్కించు లేదా ఎత్తు లేదా తీసుకో అని అర్థం. ఈ పర్షా లేవీల గోత్రాల లెక్కింపు, శుద్ధీకరణ నియమాలు, గుడారపు సేవలు, నజీరీల చట్టం, అపవిత్రతను తొలగించే నీటి ఆచారం, గుడారానికి సంబంధించిన ఆశీర్వాదాలు మరియు గోత్ర నాయకుల అర్పణల గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు సంఖ్యాకాండము 4వ అధ్యాయం 21వ వచనం నుండి 7వ అధ్యాయం 89వ వచనం వరకు. బమిద్బర్లోని మూడవ పర్షా పేరు బెహ అలోతెకా. హిబ్రూ భాషలో బెహ అలోతెకా అంటే నీవు ఎక్కినప్పుడు అని అర్థం. ఈ పర్షా లేవీల దీపాల ఏర్పాటు, లేవీల శుద్ధీకరణ, రెండవ పస్కా ఆచరణ, మేఘస్తంభం ద్వారా ఎలోహిం మార్గదర్శనం, బాకా ఊదడం మరియు ఇశ్రాయేలీల ఫిర్యాదుల గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు సంఖ్యాకాండము 8వ అధ్యాయం మొదటి వచనం నుండి 12వ అధ్యాయం 16వ వచనం వరకు. బమిద్బర్లోని నాలుగవ పర్షా పేరు షెలాక్ లెకా. హిబ్రూ భాషలో షెలాక్ లెకా అంటే నీవు పంపు అని అర్థం. ఈ పర్షా కనాను దేశాన్ని వేగు చూసేందుకు పంపిన 12 మంది వేగుల గురించి, వారి నివేదిక, ఇశ్రాయేలీల తిరుగుబాటు, ఎలోహిం శిక్ష మరియు షబ్బాత్ ఉల్లంఘన శిక్ష గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు సంఖ్యాకాండము 13వ అధ్యాయం మొదటి వచనం నుండి 15వ అధ్యాయం 41వ వచనం వరకు. బమిద్బర్లోని ఐదవ పర్షా పేరు కోరాక్ లేదా కోరహ్. హిబ్రూ భాషలో కోరాక్ లేదా కోరహ్ అనేది కోరహ్ అనే వ్యక్తి పేరు. హిబ్రూ మూలాల అర్థం బట్టతల లేదా మంచు కావచ్చు. ఈ పర్షా కోరాహ్ మరియు అతని అనుచరుల తిరుగుబాటు, ఎలోహిం శిక్ష, అహరోను యాజకత్వం ధృవీకరణ మరియు యాజకుల అర్పణల గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు సంఖ్యాకాండము 16వ అధ్యాయం మొదటి వచనం నుండి 18వ అధ్యాయం 32వ వచనం వరకు. బమిద్బర్లోని 6వ పర్షా పేరు హుక్కత్. హిబ్రూ భాషలో హుక్కత్ అంటే ఆజ్ఞ లేదా కట్టడ లేదా విధి లేదా నియమం అని అర్థం. ఈ పర్ష ఎర్ర ఆవు యొక్క శుద్ధీకరణ చట్టం, అపవిత్రత శుద్ధీకరణ, మిరియాం మరణం, మెరీబా వద్ద మోషే పాపం, అహరోను మరణం మరియు ఎడారిలో యుద్ధాల గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు సంఖ్యాకాండం 19వ అధ్యాయం మొదటి వచనం నుండి 22వ అధ్యాయం మొదటి వచనం వరకు. బమిద్బర్లోని 7వ పర్షా పేరు బాలాక్. హిబ్రూ భాషలో బాలాక్ అనేది బాలాక్ అనే మోయాబు రాజు పేరు. ఈ పర్ష బాలాక్ బిలామును ఇశ్రాయేలును శపించమని పిలవడం, బిలాము యొక్క ఆశీర్వాదాలు మరియు బయల్ పెయోర్ వద్ద ఇశ్రాయేలుల పాపం గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు సంఖ్యాకాండము 22వ అధ్యాయం 2వ వచనం నుండి 25వ అధ్యాయం 9వ వచనం వరకు. బమిద్బర్లోని 8వ పర్షా పేరు ఫిన్హాస్. హిబ్రూ భాషలో ఫిన్హాస్ అనేది ఫిన్హాస్ అనే యాజకుడి పేరు. ఈ పర్ష ఫిన్హాస్ యొక్క ఉత్సాహం, ఫిన్హాస్ యొక్క ధైర్యం, ఎలోహిం ఒడంబడిక, రెండవ జనాభా లెక్కింపు మరియు కనాను దేశ విభజన మరియు పండుగల బలుల గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు సంఖ్యాకాండం 25వ అధ్యాయం 10వ వచనం నుండి 30వ అధ్యాయం మొదటి వచనం వరకు. బమిద్బర్లోని 9వ పర్షా పేరు మట్టోట్. హిబ్రూ భాషలో మట్టోట్ అంటే గోత్రాలు అని అర్థం. ఈ పర్ష ప్రమాణాలు, మిద్యానీయులపై యుద్ధం, యుద్ధ దోపిడీ విభజన మరియు రూబేను గాదు గోత్రాల భూమి అభ్యర్థన గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు సంఖ్యాకాండం 30వ అధ్యాయం 2వ వచనం నుండి 32వ అధ్యాయం 42వ వచనం వరకు. బమిద్బర్లోని 10వ పర్షా పేరు మాసేయ్. హిబ్రూ భాషలో మాసేయ్ అంటే ప్రయాణాలు అని అర్థం. ఈ పర్ష ఇశ్రాయేలీల ఎడారి ప్రయాణాల సమీక్ష, కనాను భూమి విభజన, కనాను దేశ సరిహద్దులు, లేవీల నగరాలు మరియు ఆశ్రయ నగరాలు మరియు జెలోఫెహాద్ కుమార్తెల వారసత్వం గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు సంఖ్యాకాండం 33వ అధ్యాయం మొదటి వచనం నుండి 36వ అధ్యాయం 13వ వచనం వరకు. ఈ పర్షాలు సంఖ్యాకాండము గ్రంథంలోని పూర్తి విషయాలను తెలియజేస్తాయి. ఇవి ఇశ్రాయేలీల ఎడారి జీవనం, ఎలోహిం ఆజ్ఞలు మరియు కనాను దేశానికి సన్నాహాలను వివరిస్తాయి.
ప్రియులారా, ఇంతవరకు సెఫర్ బమిద్బర్ యొక్క 10 పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకున్నారు. తోరాలోని మిగిలిన పర్షాలను కూడా మరి ఒకసారి మీకు అందిస్తాము. ఈ తోరా పర్షాలు మీ ఆధ్యాత్మిక జీవితముకు ఉపయోగకరంగా ఉంటాయని భావిస్తున్నాను. ఆధునిక హిబ్రూలోను మరియు అష్కెనజీ హిబ్రూ అనగా యూరోపియన్ యూదా సాంప్రదాయం, సెఫార్దిక్ హిబ్రూ అనగా స్పానిష్ యూదా సాంప్రదాయం మరియు ఆంగ్ల ఉచ్చారణలోను తెలుగు ఉచ్చారణలోను తోరా పర్షాల పేర్లను ఉచ్చరించుటలో కొన్ని తేడాలు ఉన్నాయి. కావున పాఠకులు గమనించవలసినదిగా మనవి చేయుచున్నాను. దెవారిం పర్షాల గూర్చి అనగా ద్వితీయోపదేశ కాండంలోని భాగాలను తెలుసుకోవడానికి మా తదుపరి వీడియో కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలపండి. అందరికీ యాషువ మెస్సియా నామం పేరిట షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.